Young tiger NTR Koratala Siva దర్శకత్వంలో వస్తున్న పాన్ ఇండియా చిత్రం దేవర. bollywood బ్యూటీ జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుండగా సైఫ్ అలీ ఖాన్ ప్రతిపక్ష నాయకుడిగా నటిస్తున్నాడు. ఎన్టీఆర్ ద్విపాత్రాభినయంలో రానున్న ఈ చిత్రాన్ని భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. కాగా ఇటీవల దేవర నుండి రిలీజ్ అయిన గ్లింప్స్ ఫస్ట్ సింగిల్కు సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఎన్టీఆర్ లుక్, కొరటాల టేకింగ్ సినిమాపై అంచనాలను మరింతగా పెంచింది. కాగా దేవర నుండి మరొక అప్డేట్ అందుతోంది. ఈ చిత్రంలో సైఫ్ అలీఖాన్తో పాటు మరో bollywood నటుడు నటించబోతున్నాడని యూనిట్ నుండి సమాచారం. ఇటీవల యానిమల్లో క్రూరమైన ప్రతినాయకుడి పాత్రలో నటించి మెప్పించిన బాబీ డియోల్ దేవరలో నటించబోతున్నాడని తెలుస్తోంది. కొరటాల శివ బాబీ డియోల్ కథ వినిపించాడని, మొదటి భాగం క్లైమాక్స్లో బాబీ డియోల్ పాత్ర ట్విస్ట్ ఇస్తుందని, ఆ ట్విస్టుతో సెకండ్ పార్ట్కు లీడ్ ఇచ్చే విధంగా కొరటాల శివ సన్నీ డియోల్ పాత్ర డిజైన్ చేసినట్టు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయని, బాబీ డియోల్ నుండి గ్రీన్ సిగ్నల్ కోసం ఎదురు చూస్తున్నట్టు అప్డేట్ అందుతోంది. ఇదిలా ఉండగా దేవర చిత్రం రెండు భాగాలుగా రాబోతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం జెట్ స్పీడ్లో దేవర షూటింగ్ జరుగుతోంది. ఈ చిత్రంతో పాటు bollywood డెబ్యూ వార్ 2లోనూ హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్నాడు తారక్. bollywood డెబ్యూ వార్ 2లోనూ హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్నాడు తారక్. అనిరుద్ సంగీతం అందిస్తున్న దేవర మొదటి భాగం అక్టోబర్ 10న విడుదల చేయబోతున్నట్టు ఇదివరకే ప్రకటించారు నిర్మాత నందమూరి కళ్యాణ్ రామ్. ప్రస్తుతం Tollywood ఇండస్ట్రీలో మోస్ట్ అవైటెడ్ చిత్రాల్లో దేవర ఒకటి. ట్రిపుల్ ఆర్ తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న ఈ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఆచార్య ఫెయిల్యూర్ తర్వాత ఎలాగైనా హిట్ కొట్టాలనే కసితో డైరెక్టర్ కొరటాల శివ అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను రూపొందిస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కిస్తున్న ఈ చిత్రాన్ని రెండు విభాగాలుగా విడుదల చేయనున్నారు. కొన్నాళ్లుగా ఈ movie షూటింగ్ వేగంగా జరుగుతుండగా ఇప్పటివరకు రిలీజైన పోస్టర్స్, వీడియోస్ సినిమాపై మరింత హైప్ క్రియేట్ చేశాయి. ఇక ఈ సినిమాతోనే bollywood బ్యూటీ జాన్వీ కపూర్ తెలుగుకు పరిచయం కాబోతోంది. మొదటిసారి ఎన్టీఆర్ జాన్వీ జోడీ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అలాగే ఇందులో B town hero Saif Ali Khan villain పాత్రలో కనిపించనున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే తాజాగా దేవర సినిమాకు సంబంధించిన క్రేజీ news ఫిలిం వర్గాల్లో చక్కర్లు కొడుతుంది. ప్రస్తుతం ఈ సినిమా డబ్బింగ్ వర్క్ స్టార్ట్ అయినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే దేవర సినిమాలోని పవర్ఫుల్ డైలాగ్ లీక్ అయినట్లు నెట్టింట ప్రచారం జరుగుతుంది. సాదాసీదా మగాళ్ళు కావాలా, ఈ ఊరిని ఉప్పొంగించే వీరుడే కావాలా అనే డైలాగ్తో సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారింది. ప్రస్తుతం నెట్టింట చక్కర్లు కొడుతున్న ఈ డైలాగ్ వింటే థియేటర్లు దద్దరిల్లడం ఖాయమని తెలుస్తోంది. అలాగే చాలా కాలం ఎదురు చూస్తున్న తారక్ అభిమానులకు ఈసారి ఫుల్ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ అందించనున్నారు డైరెక్టర్ కొరటాల శివ.
ఈ చిత్రాన్ని సెప్టెంబర్ 27న గ్రాండ్గా రిలీజ్ చేయనున్నారు. ఈ movie తో పాటు హిందీలో వార్ 2 చిత్రంలో కూడా తారక్ నటిస్తున్న సంగతి తెలిసిందే. హీరో హృతిక్ రోషన్ నటిస్తున్న ఈ movie లో తారక్ ముఖ్య పాత్రలో కనిపించనున్నారు. అలాగే దేవర తర్వాత కేజీఎఫ్ సినిమాతో సంచలనం సృష్టించిన డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ ప్రాజెక్ట్ చేయనున్నారు తారక్. ఇప్పటికే రిలీజైన పోస్టర్ movie పై మరింత అంచనాలను పెంచేసింది.